నుండి వచ్చిన సార్, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్. ఐదు గంటలు అవుతుంది సార్, ఐదు గంటలు అవుతుంది. నిద్ర లేదు, ఏం లేదు. స్నానం చేసి తడి బట్టల మీద వచ్చినాం సార్. అసలు ఈ ధర్మకర్త ఎవరు? ఈ పద్ధతి ఏంది? నడిపించే పద్ధతి ఏంది? ఇన్ని గంటలు ఆపేస్తే మేము ఎట్లా సార్? పిల్లలు వినా
తడి బట్టలతో నిలబెట్టి నడుము కట్టి జరుపుకుపోతాను. మేము తెల్ల దాకా నిద్ర పడగొట్టుకొని వస్తే ఇదేనా మా పద్ధతి? ఊళ్ళో పడగొడతారు, వాళ్ళను పోనిస్తారు సార్, మమ్మల్ని పోనిస్తలేరు.
ఈడికి వచ్చి నుంచి లైన్ పట్టినాం.
పిల్లలు చిన్న పిల్లలు ఏడతారు. రాత్రి మేము పదకొండింటికి వచ్చినాం.
స్నానాలు పన్నెండున్నర నుంచి స్నానం చేసి నుంచి అక్కడ నుంచి లైన్ పట్టినాం. వీడికి వచ్చి రెండు మూడు గంటలు అయితే ఈయనే ఉండబట్టి ఏ కాళ్ళు గంటలు అవుతున్నాయి. పిల్లలు పిల్లలు వండుకుంటారు, ఈయనే గుర్తులో పెట్టుకున్నాం. ఈ ఊరలో తోలేసిన గేటుకి మాకు ఇంత కష్టపడి వస్తున్నాం. మేము ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నాం దేవుడి కోసం. మేము పన్నెండున్నర నుంచి లైన్ పట్టినాం. రాత్రి పన్నెండున్నర నుంచి ఇంకా దర్శనం అయితే లేదు.
అంటే ఇక్కడ ఎవరిని చూసినా కూడా సుమారు ఏడు ఎనిమిది గంటల నుంచి కూడా లైన్లలో ఉన్నప్పటికీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. స్థానికులకు మాత్రమే పెద్దపీట వేస్తున్నారు, తర్వాత విఐపీలకు మాత్రమే పెద్దపీట వేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి ఎన్నో కష్టాలకు వచ్చి పేదల దేవుడిగా పేరుగాంచిన రాజన్నను దర్శించుకోవడానికని వస్తే మా యొక్క కష్టాలనేవి ఎవరూ తీర్చడం లేదు, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదని చెప్పేసి వచ్చిన భక్తులు ఆరోపిస్తున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. వేములవాడ దేవస్థానం నుంచి కెమెరా పర్సన్ ఇలియాస్, గోపికృష్ణ, జెమినీ న్యూస్, వేములవాడ.
ఇదిలా ఉంటే నల్లకుంట జంక్షన్ వద్ద మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.